సుధ నా పేరు వడ్ల సుదర్శన్ చారి, గ్రామము మైలార్దేవరంపల్లి. నేను ఐదేళ్ళు సర్పంచ్గా చేసిన ఇక్కడ గ్రామ ప్రజలు పెద్ద మెజారిటీతోటి గెలిపించారు. ఫస్ట్ సర్పంచ్గా నన్ను ఎన్నుకున్నప్పుడు ఏడు వందల యాభై ఓట్ల మెజారిటీతోటి గెలిపించిండ్రు. నేను ఐదేళ్ళు పన్నెండు బోర్లు వేసిన, మూడు రోడ్లు వేసిన, లైట్లు ఎవ్వరు పెట్టని లైట్లు పెట్టినా, పెద్ద లైట్లు పెట్టినా. గ్రామంలో ఎవరికి ఏమి ఇబ్బంది వచ్చినా ఎప్పుడు నేను ఎంత దూరంలో ఉన్నా మాకు సంతకాలు కావాలి అన్నా ఫోన్ చేయందాడు వచ్చి సంతకాలు పెట్టినా, పైకానులు కట్టించినాయి. ఏదానికి కూడా నేను ఎవ్వరిని ఒక ఇబ్బంది పెట్టలేదు. మళ్ళా ఎన్నో జీతం అనుకున్నా, కొన్ని కారణాల వల్ల కాలేదు. ఇప్పుడు మళ్ళా నన్ను సర్పంచ్గా గెలిపిస్తే విమానం గుర్తుకేసి మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించగలరని ఒక ప్రార్థన. ఒక గెలిపించిన ఎడల ఉంటే సబితక్క గారు, మహేందర్ రెడ్డి అన్న, నరేందర్ రెడ్డి అన్న, మన ఎమ్మెల్యే గారు సబితానంద్ గారిని అందరినీ కలిసి ఈ గ్రామ అభివృద్ధికి తోడ్పడతారు, వాళ్ళు నాకు చేస్తారు అని కూడా నాకు నమ్మకం ఉన్నది. మళ్ళీ ఎందుకు రెండో సర్పంచ్ గెలి సారి గెలిచినందుకు అందరు కూడా అరే ఇంత గెలిచిండు కదా మెజారిటీతోటి అని కూడా చేస్తారు. నేను ఇప్పుడు ఇట్లా గెలిచినంటే ఎన్ని ఇబ్బందులు ఉన్నా చెరువు కొరకు ప్రయత్నం చేస్తా, చెరువు చేపిస్తా అని కూడా మాటిస్తున్నా గ్రామ ప్రజలకు. అదేవిధంగా నేను పడమోటును అమ్ముకున్నారు కొంతమంది, అమ్ముకున్న దాన్ని ఓనియకుండా అడ్డుపడి పోనివ్వలేదు. ఇప్పుడు నేను సర్పంచ్ గెలిచినానంటే ఎట్టి పరిస్థితుల పడమోటుకు ఎనభై గజాలు కానీ వంద గజాలు కానీ ఒక్క రేషన్ కార్డుకు ఒక ప్లాటు ఇచ్చేటట్లు చూస్తా. మళ్ళీ నా జీవితమే ఈ గ్రామానికి అంకితం చేస్తా. ఒకటి ఎవ్వరికి ఏమిదైనా ఎప్పుడు అందుబాటులో ఉండి, మీరు నేను ఎక్కడున్నా గ్రామంలో ఉండాలని కాదు, పనులు కావాలంటే తిరగాలి ఎప్పటికీ. సెక్రటరేటు ఇక్కడ డిస్టిక్ వికారాబాద్ డిస్టిక్ అయినందుకు మనకు చాలా సంతోషము. ఆ దగ్గర ఉన్నందుకు పోయి కలెక్టర్ గారిని కలిసి ప్రతి రోడ్లు చేపించుకుంటాము. కొన్ని రోడ్లు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఏదంటే ఆ బొక్కల బిల్ల, ఆ ఎస్సీవాడలు అక్కడ కొనకు, మసీద్ దగ్గర అయితే ఆ మోరి దగ్గర చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఎవరైనా వచ్చి చూస్తే మళ్ళీ గ్రా మా గ్రామంలో బస్సు దిగందడివే ఊళ్ళకి ఎవరైనా వస్తే ఆ రోడ్డు చూస్తే మాకే సిగ్గు కొట్టుకపోతున్నది. ఒక ఎంపీపీ ఇంత పెద్ద సర్పంచ్ ఉండి మండల ప్రెసిడెంట్ ఉన్న ఊళ్ళో ఈ మెయిన్ రోడ్లు ఇంత ఇబ్బందికరంగా ఉన్నాయా అని గ్రామ ప్రజలు కాదు బయటి ప్రజలు కూడా నన్ను అడుగుతారు, ఏమా మీరిద్దరు ఉండి కూడా ఈ ఊరు ఖరాబ్ అయింది, మీ ఎంపీపీ ఉండి ఏందంటారు. ఈసారి ఎవరున్నా లేకున్నా మంత్రి గారు, ఎందుకంటే మా గ్రామంకి వచ్చిండు మొన్న ఏదో కొన్ని ఓట్లు ఆయన పోయిండు అంతేగాని ఆయనకు కేటీఆర్ దగ్గర బాగున్నందుకు మా అన్నగారు అయిన మహేందర్ రెడ్డి గారికి, మా ఆ బ్రహ్మం గారు కృప వల్ల దయ వల్ల మినిస్టర్ వస్తుందని కూడా నేను కోరుకుంటున్నాను. మా సబితక్క కూడా మినిస్టర్ ఇస్తారని అంటున్నారు. ఇక ఆమెకు భగవంతుని దయ వల్ల మినిస్టర్ పదవులు వీళ్ళిద్దరికి వచ్చినాయి అంటే నాయంత అదృష్టవంతుడైతే ఈ కాన్స్టిట్యున్సీలో కూడా లేడు అనుకుంటా. ఎందుకంటే మా సొంత అక్కలాక ఇవాళ నేను సర్పంచ్ అయినంటే కూడా ఆమె వల్లనే, ఈడ ఇంత పెద్ద పని చేసిన అంటే కూడా గుడి కట్టినా చేసిన అంటే మా సబితక్క అండబలము, ఆమె చేసిన మేలు నాకు ఎన్నో చేసిండ్రు వాళ్ళ కుటుంబము, వాళ్ళ తండ్రి గారు, వాళ్ళ అమ్మగారు, మా నరసింహారెడ్డి బాబన్న గారు, మా చిన్నక్క సద్గుణమక్క గారు కూడా, కార్తీక రెడ్డి అన్న గారు, వాళ్ళ కుటుంబంకే నేను రుణపడి ఉన్నా. వాళ్ళ కుటుంబము నాకెంత మేలు చేసిందో నా జీవితం ఉన్నంతసేపు కూడా నేను మరువా సబితక్కలది. ఎందుకంటే వాళ్ళ వల్లనే నాకు అక్కడ రేషన్ షాప్ వచ్చింది. హైదరాబాద్లో నాకు అంత పెద్ద పేరు అంటే సబితా మేడం వల్లనే నాకు పేరు వచ్చిందని చెప్తున్నా. ఆమె మాకు ఒక స్వంత అక్కలాగా అనుకోండి, మాకు తల్లిలాగా. ఎందుకంటే వాళ్ళ అమ్మ తర్వాత వాళ్ళ అమ్మ నన్ను ఒక కన్న బిడ్డలాగానే చూసింది. అందు గురించి చెప్తున్న వాళ్ళ మేలు నేను ఎప్పుడు కూడా జిందగీలో మరవలేను. ఇప్పుడు కూడా ఈ ఊరును నన్ను గెలిపిస్తే, విమానం గుర్తుకు ఓటేసి, మీ అమూల్యమైన ఓటేసి నన్ను గెలిపిస్తే తప్పకుండా నేను వాళ్ళ అండ తీసుకొని గ్యారంటీ ఈ ఊరిని అభివృద్ధి చేస్తా అని చెప్తున్నాను నేను. ఎందుకంటే ఇద్దరు మహేందర్ రెడ్డి అని ఉన్నాడు, మళ్ళా నరేందర్ రెడ్డి అన్న, సబితానంద్ ఎమ్మెల్యే గారు ఉన్నాడు, మళ్ళీ సబితక్క కార్తీక రెడ్డి అన్న, వీళ్ళందరి బలంతోటి నేను ఈ ఊరిని అభివృద్ధి చేస్తా అని చెప్తున్నా. ఎందుకంటే ఐదేళ్ళు నాకు టైం ఇచ్చిండ్రు, మళ్ళీ ఈ ఒక్క ఐదేళ్ళు ఇయ్యండి అని కోరుకుంటున్నా. నేను ఎవరికైతే ఏం అన్యాయం చేయలేదు, ఎవరిని పది రూపాయలు లంచం అని అడగలేదు, నేను ఎవరిని చేయలేదు. ఎవరికి ఏం అభివృద్ధి కావాలంటే ఇదని చెప్తే వచ్చి చేసిన. ఇప్పుడు కూడా మీ మాటకు జవదా మీకే అంకితం నా జీవితము. ఈ గ్రామ ప్రజలకే నేను కోరుకునేది ఏంటంటే, నేను చచ్చిపోయినాడు ఈ ఊరు కదిలి రావాలి, ఈ చుట్టుముట్టు ఇరవై గ్రామాలలో నా పేరు రావాలనే కోరుకుంటున్నా. కానీ నేను ఏమి నాకేం ఆశించి కూడా ఈ సర్పంచ్కి నిలబడలేదు. సర్పంచ్ అంటే ఒక హుందా పదవిది, ప్రథమ పౌరుడు. గ్రామంలో నేనే కాదు, ప్రతి పక్కన విలేజ్లో సర్పంచులైనా గ్రామం బాగుపడాలి, పగోనికైనా మేలు చేయాలి. నా ఓడు నీ ఓడు అనొద్దు. గెలిచిన తర్వాత ఓటేయని వాడు కూడా నా కుటుంబం వాళ్ళే వీళ్ళని అనుకున్న నాడే గ్రామాలు బాగుపడతాయి, కొట్లాటలు జగడాలు ఉండయి. అరే వీడు నాకు ఓటు వేయకపాయే, వీడు వేయకపాయే అని ఎప్పుడు కూడా అనుకోవద్దు. నా గ్రామ ప్రజలకు ఒక్క మనవి, నేను ఇంత చెప్తున్నా, ఎందుకు చెప్తున్నా అంటే నేనేం ఆశించలేదని ఇప్పుడు చెప్తున్నా, అప్పుడు చెప్తున్నా. మీకే తెలవాలి నేను ఎవరినైనా ఇబ్బంది పెట్టినా ఏమన్నా చేసినా అని. ఎవరినైతే నేను అనుకుంటున్నా ఇబ్బంది పెట్టలే చేయలేదు. ఒక యాళ్ళ ఐదేళ్ళలో నేను ఏమన్నా ఎవరినైనా ఇబ్బందులు పెట్టి ఏమైనా తప్పు చేసినా కూడా నన్ను క్షమించాలని కోరుకుంటున్నా. కానీ నా మనసుకు నాకు తెలుసు, నేను ఒక్క మనిషిని కూడా ఇబ్బంది పెట్టలేదు, నేను ఎవరిని చేయలేదని అంటు ఇబ్బంది పెట్టలేదని అనుకుంటున్నా. అది నా మనసుకు తెలుసు, అది మీకు కూడా తెలుసు. ఎవరన్నా కొంతమంది నన్ను దుష్టశక్తులు వల్ల కొన్ని పనులు ఆగినాయి. కానీ ఇప్పుడు ఆ పనులు ఆగాయి అనుకుంటున్నా. ఎందుకు ఆగాయి అనుకుంటున్నా అంటే మా అన్నగారు అయిన మహేందర్ రెడ్డి గారు ఇక్కడ వచ్చిపోయినరు. నా స్వంత నాకు తల్లిదండ్రి అటువంటి సబితక్క గారు ఉన్నారు, వాళ్ళ వల్ల పనులు చేస్తానని చెప్తున్నా. మా కార్తీక రెడ్డి అన్న వారి తోడుబలము, సబితక్క వారి తోడుబలము, ఎమ్మెల్యే సబితానంద్ వారి వల్ల, మహేందర్ రెడ్డి అన్న, నరేందర్ రెడ్డి అన్న, మళ్ళా నేను బోడబండకు అక్కడ కూకట్పల్లి నియోజకవర్గంలో మా కృష్ణ కృష్ణారావు అన్న గారికి సపోర్ట్ చేసినప్పుడు, జుబ్లీస్లో గోపీనాథ్ గారికి చేసిన, ఎక్కడ చేసినా టీఆర్ఎస్కే చేసినా, కానీ కొన్న ఇబ్బందుల వలన నేను ఇక్కడ ఒంటిగా ఉండి వేరే చేయవలసి వచ్చింది. కానీ నేను టీఆర్ఎస్ మనిషినే ఫస్ట్ ఫస్ట్ కాంగ్రెస్, దాని తర్వాత టీఆర్ఎస్కు మహేందర్ రెడ్డి అన్న సమక్షంలో వచ్చిన నేను ఇప్పుడు టీఆర్ఎస్కు ఫుల్ సపోర్ట్ చేస్తా. నేను సి టీఆర్ఎస్ మనిషిననే చెప్తున్నా. కొన్ని ఇబ్బందుల వల్ల చేయలేదు. ఇప్పుడైతే నాకు సబితానంద్ అంటే చాలా అభిమానము. ఆయన అండబలంతో కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు ఆయన నాకు సహకరిస్తాడని కోరుకుంటున్నా. ప్రతి లీడరు వికారాబాద్ కాన్స్టిట్యున్సీ నాకు పేరున్నది. ప్రతి మండల ఆఫీసర్లు కానీ, మండల ఆఫీసర్లు, ఎంఆర్ఓలు కానీ, కలెక్టర్ గారు కానీ వాళ్ళను కోరుకొని వాళ్ళను ప్రాధేయపడి ఆఫీసర్లతోటి కూడా మంచిగుండి ఒక మాటతోటి వాళ్ళతో దగ్గర పోయి ఆఫీసర్లను మెప్పించి పనులు తీసుకొని వస్తానని కూడా చెప్తున్నా. ఇప్పుడు నేను ఒక విమానం గుర్తుకు ఓటు వేపి వేసి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని నా యొక్క ప్రార్థన, నా యొక్క మనవి.